అందరికీ నమస్కారం. ఈరోజు మంచితనానికి మారుపేరు, స్నేహానికి నిలువెత్తు నిదర్శనం
నమస్తే అమ్మా.
శ్రీ రఘురామ్ గారు, తులసిదేవ్ మేడం వారి కుమారుడు లలిత్ గారు మన ఆశ్రమం సందర్శించడానికి వచ్చారు.
నెల్లూరు నగరంలో పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలతో పరిచయాలు, మంచి స్నేహభావం కలిగినటువంటి వ్యక్తి గౌరవనీయులు కీర్తిశేషులు వేలూరు హరగోపాల్ గారు.
ఆ విధంగా ఏర్పాటు చేసాం. ఈ భోజనం ఏర్పాటు చేసినందుకు హరగోపాల్ గారికి.
ఆయన స్నేహభావంతో ఎంతోమందికి కూడా పోలీస్ వ్యవస్థలో కానివ్వండి, మన గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజెస్లో కానివ్వండి, మన ప్రైవేట్ సంఘాల్లో కానివ్వండి, ఎంతోమందికి ఉపాధి కల్పించి వాళ్ళ కుటుంబాలలో వెలుగు నింపినటువంటి వ్యక్తి వేలూరు హరగోపాల్ గారు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నానన్న. ఈరోజు 46 డివిజన్ ఆచార్య వీధిలో ఆయన వేసిన విత్తనం, ఆయన నాటిన చెట్టే ఈరోజు మహావృక్షమై మమ్మల్ని కార్పొరేటర్ స్థాయి వరకు కూడా తీసుకెళ్ళిందని చెప్పుకోవడానికి కూడా ఎటువంటి సందేహం కూడా లేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నానన్న. అటువంటి మహనీయుడు ఈరోజు ఆ కీర్తిశేషులు వేలూరు హరగోపాల్ గారి 6వ వర్ధంతి సందర్భంగా మన బ్రాహ్మణ మఠం చైల్డ్ హోమ్లో ఉన్నటువంటి దాదాపు 250 మంది చిన్నపిల్లలకి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా రాబో రోజుల్లో ఆయన నేర్పించిన మంచి, ఆయన చూపించిన మంచి మార్గంలో నడుస్తూ ఆయన జీవనం సాగించిన ఈ ఆచార్య వీధి 46 డివిజన్లో ప్రజలతో మమేకమై మంచితనంతో ప్రజలకు ఎప్పుడు దగ్గరగా ఉంటూ ఎప్పటికప్పుడు మా సేవలు అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.